మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. సంవత్సరంలో మన ప్రజా ప్రభుత్వం ఎన్నో మంచి పనులు చేసింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు రోజులలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీకే ఇస్తున్నాం మనం. ఆరు వేల పైన కన్స్యూమర్స్ ఉన్నారు. ఆరు వేల పైగా ఇళ్లలో ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం గ్రామాలలో చర్చ పెట్టే విధంగా ముందుకెళ్ళాలి. పడుతున్నాయి డబ్బులు. అది మన ప్రజా ప్రభుత్వంలో కష్టాన్ని గుర్తించి కష్టపడ్డోళ్ళకి డబ్బులు పోయే విధంగా ప్రణాళికలు సృష్టించడం జరిగింది. ఎవరికి పడితే వాళ్ళకి కాదు. ఇప్పుడు ఇల్లు వస్తున్నాయి, మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తున్నాయి. అర్హులైన వాళ్ళకి ఇస్తుంది మన ప్రభుత్వం, వాళ్ళలాగా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వదు. అది కూడా మీరు చెప్పుకోండి. రేపు జరగబోయే లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీకు ఇవన్నీ ఉపయోగపడే విధంగా ఏ రకంగా చెప్పుకుంటారో అది మీరు మీ ఊర్లో ఉన్న పరిస్థితులను బట్టి చెప్పుకోవాలి. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎన్ని వచ్చినాయి ఈ ఊరికి, ఎన్ని సీఎంఆర్ఎఫ్ వచ్చినాయి, మనం వచ్చినప్పటి నుంచి ఎన్ని పనులు అయినాయి, ఇంకా ఏవి ఉన్నాయి, ఇవి కరెంటు అయినా ఏవైనా అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షులకి ఇస్తాము, అవన్నీ కూడా ఆ డీటెయిల్స్ అన్ని కూడా మండల పార్టీ అధ్యక్షులకి ఇస్తాం. మండల పార్టీ అధ్యక్షుడు మీ మీ గ్రామాలలో ఎవరికెంత వచ్చినా అన్నది లిస్ట్ ఇస్తారు. రేపు మీరు పోయి ఓటు అడగాలన్నా మీకు అది క్లియర్గా ఉంటుంది.